రాత్రికి రాత్రి కోటీశ్వరులు కావాలనుకుంటున్నారా? ఇదేదో లాటరీనో ఇంకోటి అనుకుంటారు, ఇది నిజం. మనం ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం బుక్కరాయ సముద్రం, అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండల తహసీల్దార్ వారి కార్యాలయం దగ్గర ఉన్నాం. యథేచ్ఛగా బుక్కరాయ సముద్రం మండల ఎంఆర్ఓ గారు, గతంలో ఉన్న ఎంఆర్ఓగా పనిచేసిన వారు కలెక్టర్ ఆఫీస్కు ఒక ఫైల్ పంపించారు. మూడు ఎకరాల తొంభై ఆరు సెంట్లు కోట్లకు విలువైన ప్రభుత్వ భూమి కస్తూర్బా బాలికల పాఠశాలకు కేటాయించారు. కేజీబీవీ పాఠశాలకు ల్యాండ్ కూడా ఇచ్చారు. కలెక్టర్ ఆఫీస్లో ఫైల్ ఉంది. కానీ బుక్కరాయ సముద్రానికి లేదా అనంతపురానికి మధ్యలో ఉంది. ఇట్లా అక్కడ నాకు తెలిసి సెంటు మూడు నుంచి తక్కువ అన్న మూడు నుంచి ఐదు లక్షల మధ్యలో ఉంటుంది. అలాంటిది మూడు ఎకరాల తొంభై ఆరు సెంట్లు అంటే nearly four acres. Four acres తీసేసుకున్నారంటే ఎన్ని కోట్ల విలువైన భూమి. పోనీ దాన్ని ఊకే ఉన్నారంటే గతంలో పేదలు కొట్టాలు వేసుకున్న వాళ్ళని తొలగించేశారు ఇదే రెవెన్యూ ఆఫీస్ సిబ్బంది. కానీ ఇప్పుడు అక్కడ ట్రాన్స్ఫార్మర్ వేశారు, బోరు వేశారు, ఫెన్సింగ్ వేశారు, నీట్గా చేశారు, లేఅవుట్ వేశారు, బట్ నో యాక్షన్. అంటే పేదలకు ఒక న్యాయం, డబ్బున్నవారు రాజకీయ నాయకులకు ఒక న్యాయమా? నిజంగా ప్రజాస్వామ్యంలో ఇంత పెద్ద రాజ్యాంగ వ్యవస్థ అని చెప్పి మనం చెప్పుకుంటుంటామే, మరి ఈ విషయం పైన మరి పేదలు కొట్టాలు వేసినప్పుడు ఎందుకు తొలగించారు? ఇప్పుడు పెత్తందారులు లేకపోతే డబ్బున్న వాళ్ళు లేకపోతే రాజకీయ నాయకులు యథేచ్ఛగా ఏకంగా గేటు పెట్టి లాక్ చేశారు. రెవెన్యూ సిబ్బంది కూడా లోపలికి పోలేని పరిస్థితి. మరి దీని గురించి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో ఎంఆర్ఓ గారిని అడిగి తెలుసుకుందాం. ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నాం. వితిన్ డేస్లోనే అక్కడ ఫెన్సింగ్ వేశారు, ట్రాన్స్ఫార్మర్ వేశారు, బోరు వేశారు, దాన్ని నీట్గా చదును చేసి ఏకంగా కనుసన్నల్లో ఉంది. అది ఎవరి కనుసన్నల్లో ఉంది, ఎవరు దీని వెనకాల ఎవరు ఉన్నారనేది తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఆ భూమిని కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ సిబ్బంది పైన ఉంది. దీని గురించి ఎంఆర్ఓ గారు ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం.
బుక్కరాయ సముద్రం మండలం బుక్కరాయ సముద్రం గ్రామము, సర్వే నెంబర్ యాభై ఒకటిలో ఐదో లెటరు, మూడు ఎకరాల తొంభై ఆరు సెంట్లు ఇది ప్రభుత్వ భూమిగా ఉంది రికార్డ్స్ మేరకు. ఈ భూమి పైన ఇది ప్రస్తుతానికైతే ఇది ప్రభుత్వ భూమి. ఈ భూమిని ఇప్పుడు ఇది ఇప్పుడే వెళ్ళి మా సిబ్బంది వెళ్ళి పరిశీలించి వచ్చారు. దీనిపైన నివేదిక ఇమ్మని చెప్పాము. ప్రస్తుతం ఈ భూమి బీడుగా ఉందని తెలియజేస్తున్నారు. అయినా ఈ భూమి పైన ఉన్నటువంటి ఆక్రమణలు ఏవైనా ఉంటే గుర్తించి నివేదిక ఈరోజు ఇమ్మని చెప్పాము. ఆ నివేదిక పై అధికారులకు శ్రీ రెవెన్యూ డివిజనల్ అధికారి వారి ద్వారా కలెక్టర్ వారికి పంపించి దానిపైన ఉత్తర్వులు తీసుకొని తదుపరి చర్యలు తీసుకోవడానికి
సార్, బీడు ఉన్న ఉన్నమాట వాస్తవం సార్.
ప్రయత్నిస్తాం.
అక్కడ చుట్టూ ఫెన్సింగ్ వేశారు, బోరు వేశారు, ట్రాన్స్ఫార్మర్ కూడా బిగించారు, పెద్ద గేటే పెట్టారు. అసలు లోపలికి కూడా ఎంటర్ ఎంటర్ కావడానికి వీలు లేకోకుండా వాళ్ళు వాళ్ళ ఆక్యుపేషన్లో ఉంది అది. దాన్ని ఎలా సార్?
దాన్ని తొలగించడం కోసమే మొత్తం ఈరోజు సర్వేర్స్ని, ఆర్ఐ గారిని, విఆర్ఓని అడిగాము. రిపోర్టు ఇమీడియట్గా వాళ్ళ దగ్గర నివేదిక తీసుకొని తొలగించడానికి తదుపరి చర్యలు తీసుకుంటాము. ప్రస్తుతం మనకు ఈ ఎన్నికల నిర్వహణలో చాలా సిబ్బంది చాలా బిజీగా ఉన్నారు. సాధ్యమైనంత త్వరలో అన్నీ తొలగించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఒకవేళ ఈ ఎన్నికల ముసుగులో ఇంకా నెల రోజుల వ్యవధి ఉంది, ఈ వ్యవధిలో అక్కడ ఏదైనా కన్స్ట్రక్షన్ కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు కడితే మళ్ళీ కోర్టుకు పోతారు, ఇది మాది అంటారు, మళ్ళీ కొన్ని ఏళ్ళు గడుస్తుంది. ఇది ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్లో అయితే అధికారులు నిజంగా బిజీగా ఉంటారు, దీని మీద ఎవరు పట్టించుకోరనే ఉద్దేశంతోనో అలా విధంగా చేస్తున్నారు. అక్కడ ఇప్పుడు ఫెన్సింగ్ వేశారు, బోర్ వేశారు, ఇంకా వన్ వీక్లో పెద్ద ఏదో షెడ్ వేస్తారు, లేదంటే గిన పూర్తిగా కట్టడాలే కట్టేస్తారు సార్. అప్పుడు చర్యలు తీసుకోవాలంటే కష్టం కదా.
అందుకోసమనేసే మేము ఆ సంబంధిత విఆర్ఓని ప్లస్ ఒక విఆర్ఏని అక్కడ ఇరవై నాలుగు గంటలు పర్యవే పర్యవేక్షణలో ఉంచడం కోసము వాళ్లకు ఈరోజు చెప్పాము. ఇరవై నాలుగు గంటలు అక్కడ పర్యవేక్షణలో ఉంటారు. అటువంటి నిర్మాణాలు ఏవైనా ఉన్నా కూడా ఇమ్మీడియట్గా అవి జరగనీయకుండా చూస్తాం.
ఇప్పుడు తొలగించే పరిస్థితి ఏమన్నా ఉందా సార్? ఇప్పుడు ఫెన్సింగ్
తొలగించడం కోసమే నేను కొత్తగా వచ్చాను తహసీల్దార్గా.
సార్,
what is what అనేది మొత్తం కూడా గతంలో ఏమైనా ఈ భూమి పైన ఏవైనా ఫైల్స్ ఏమైనా మూవ్ అయినాయా ఏంటి అనేది అన్నీ కూడా పర్యవేక్షించి రికార్డ్స్ దానిపైన యాక్షన్ అయితే తప్పనిసరిగా తీసుకుంటాం.
ఒకవేళ ఇది ప్రభుత్వ భూమి అని ఆల్రెడీ అందరికీ తెలుసు. ఒక ప్రభుత్వ భూమి అయినప్పటికీ ఫెన్సింగ్ ఇవన్నీ తీసేయడానికి ఎన్ని రోజుల సమయం పట్టచ్చు సార్ మామూలుగా తెలుసు?
త్వరలోనే తొలగిస్తామండి. ఖచ్చితంగా సమయం అయితే చెప్పలేను కానీ రికార్డ్స్ చూడాలి. ఈ రికా రికార్డ్స్లో ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఇది ఇది ఆల్రెడీ ఈ భూమి పైన సమ్ రిపోర్ట్స్ సర్క్యులేట్ చేసి పంపించామని చెప్తున్నారు. అవి నివృ అనుమానాలన్నీ నివృత్తి చేసుకుని యాజ్ పర్ యాక్ట్ ప్రకారం అయితే కంపల్సరీగా తొలగిస్తాం అతి త్వరలో.
ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో అయితే ప్రభుత్వ భూమి అనే చూపిస్తాం సార్. ఇందాక పీటీ గారు కూడా చూస్తాం.
ఉంది ఉంది ప్రభుత్వం ప్రభుత్వ భూమి అని ఉంది. నేను ఇప్పుడు చూశాను. తప్పకుండా మా సిబ్బంది పర్యవేక్షణలో ఉంటారు. ఇక మీదట అక్కడ ఎటువంటి కట్టడాలు నిర్మాణాలు జరగకుండా చూడడం జరుగుతుంది. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఫెన్సింగు ఏదన్నా వేసినా కూడా మేము తప్పనిసరిగా అది ప్రభుత్వ ఆస్తిగానే భావిస్తాం.
ఇప్పుడు అదే
ఒకవేళ బోరు వేసినా కూడా ప్రభుత్వ అవసరాలకే వాడుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
సార్, అక్కడ ఒక బోర్డు నాటే అవకాశం ఏమైనా ఉందా సార్? ఇప్పుడు పర్యవేక్షణ ఇరవై నాలుగు గంటలు ఉండాలంటే కాదు, ఒక బోర్డు
ఇప్పటికిప్పుడు అంటే ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు నాటాలా వద్దా అనే దాని గురించే అనుమానాలు నివృత్తి చేసుకొని అది కూడా అతి త్వరలోనే నాటిస్తాం.
ప్రభుత్వ భూమి అని తెలుస్తుంది.
అవును, నాటిస్తాం.
ఓకే సార్, ధన్యవాదాలు. చూశారు కదా, అది ఆన్లైన్లో అయితే ప్రభుత్వ భూమి అని ఉంది. మరి దీన్ని ఏ విధంగా మరి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు, అక్కడ బోర్ ఎంది బోర్ ఎలా వేశారు, ట్రాన్స్ఫార్మరు ఎలా ఇచ్చారు, ఈ విద్యుత్ శాఖ అధికారులను కూడా దీనిపైన వివరణ కోరదాం ఖచ్చితంగా. ఎందుకంటే రైతులు నెలల తరబడి, నెలలు ఎందుకు సంవత్సరాలు సంవత్సరాలు తడబడి ట్రాన్స్ఫార్మర్ కోసం వెయిట్ చేస్తే కూడా బిగించని అధికారులు ప్రభుత్వ భూమిలో అసలు విత్ ఇన్ డేస్లో రాత్రికి రాత్రే ట్రాన్స్ఫార్మర్ను, కరెంటు పోల్లు, బోర్లు అన్నీ వచ్చాయంటే చూడండి మరి ఎలా ఉందో వ్యవస్థ. దీనిపైన లోతుగా పరిశీలన చేద్దాం. నా దగ్గర ఆల్రెడీ డాక్యుమెంట్ రెండుసార్లు ఆల్రెడీ గతంలో ఉన్న ఎంఆర్ఓ గారితో కూడా ఇదే విషయంపై మనం చర్చించాం. వాళ్ళు కూడా దానిపైన యాక్షన్ తీసుకుంటామంట అన్నారు. బట్ ఏదేమైనప్పటికీ యాక్షన్ తీసుకునేది లేదు. ఇప్పుడు అది కాస్త పెద్దదైపోయి అక్కడ ఉన్న చెట్లన్నీ కూడా చదును చేసేసి, ఫెన్సింగ్ వేసి, బోర్ వేసి, ట్రాన్స్ఫార్మర్ వేసి ఏకంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారని చెప్పొచ్చు ఇక్కడ. మరి దీనిపైన వేచి చూద్దాం. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత ఇదే ఆఫీస్కి వచ్చి దీనిపైన ఏం చర్యలు తీసుకున్నారో ఎంఆర్ఓ గారిని అడిగే ప్రయత్నం ఒక వారం తర్వాత మళ్ళీ చేద్దాం. చూద్దాం, వేచి చూద్దాం.